టికెట్ తీసుకోండి మేడం.
టికెట్ తీసుకో నేను నేను చూపిస్తా నేను చూపిస్తా నేను.
ఎందుకు తీసుకోరు? ఆ? ఏ బెంగళూరుది ఉంది అది, కర్ణాటక నడవదు. పా ఐడి కార్డు
బెంగళూరుది కాదు, హైదరాబాద్దే ఉంది మాది.
ఐదంటే చూపియండి.
బెంగళూరుది ఎందుకు చూపిస్తాము?
చూపించి ఎప్పుడో చూపించారు కదా బెంగళూరు కర్ణాటకది. ఇక్కడ ఓన్లీ తెలంగాణ వాళ్ళకే ఫ్రీ.
నీకు జూమ్ చేసి చూపిస్తున్నా.
ఆ? జూమ్లో కూడా కర్ణాటక ఉంది కదా మేడం.
జూమ్ చేసి ఏంటి?
ఉమ్.
నేను కూడా ఏంటి చెప్పు, ఏంటి ఏంటి చెప్పు, ఏంటి?
తీయండి తీయండి.
కిందరా కిందరా రా, నువ్వు కూడా కిందరా
టికెట్ తీసుకోండి. కిందకి రారు మేడం, టికెట్ తీసుకోవాలి. కిందకి రారు, టికెట్ తీసుకోవాలి.
కిందరా కిందరా.
టికెట్ తీసుకో, టికెట్ తీసుకోవాలి.
ఏ టికెట్ తీసుకున్నా మేము మేము నీకు చూపిస్తాను.
టికెట్ తీసుకోవాలంటే ఐడి ప్రూఫ్ చూపి.
కిందరా
కిందకి రాదు. ఆ, కింద రాదు.
కిందరా కిందరా, నువ్వు కూడా కిందరా.
మీరేం చెప్పారా అన్న? మన తెలంగాణ ఫ్రీ కదా. The lady ఆమెది బెంగళూరు ఉంది, మన తెలంగాణ వాళ్ళకే ఫ్రీ కదా అన్న.
అని చూపించాను, చెప్తున్నాను కదా, నేను చూపిస్తున్నాను అని చెప్తున్నాను కదా.
బెంగళూరు అంటే I D card, I D card ఎవరో చూపించి చూపించి బెంగళూరు ఉంది, బెంగళూరు.
ఏ ఇలా వీడియో తీస్తున్నాడు చూడు, అదే నేనే చూపిస్తాను అని చెప్పాను
అలా కాదు, మీ దగ్గర ఉందా లేదా?
ఆ, పోలీస్ అని చెప్తారు, పోలీస్ అని చెప్తారు.
కదా. నువ్వు రా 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 పోలీస్ వాళ్ళకి
ఆ, ఆమె పోలీస్ అని చెప్పి చూపిస్తుంది చూడు.
కాదమ్మా,
పోలీస్ అని చెప్తాగా.
లేదు.
కిందకి రారు. ఆ.
అలా కాదు.
రావాలి, నువ్వు కిందకి రావాలి. రా.
ఉమ్, రా.
చూపిస్తారా?
ఆధార్ కార్డ్ తెలంగాణది ఉంటే సరిపోతుంది కదా.
ఏ ఆగు, నేను చూపిస్తున్నాను, వీడియో తీస్తున్నాడు.
మరి ఎందుకు టైం వేస్ట్ చేస్తున్నారండి?
ఆ. చూపి చూపిస్తే టికెట్ ఇస్తాం.
మీరు ఊరుకోండి.